మీకైతే నేను ఇప్పుడు ఒక పండు చూపిస్తాను. అది మీలో ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఆ పండు ఇదిగోండి అక్కడ ఉంది కదా, ఆ తీగనైతే నేను ఇప్పుడు తెంపేస్తాను, అందలేదు. ఏ రాయే, మన సబ్స్క్రైబర్స్కి నిన్ను పరిచయం చేస్తాను, ఓకేనా? ఓకే, అందింది. ఇవి చూడండి, పచ్చిగా ఉందన్నమాట. ఈ పండు పేరైతే నేను మీకు చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. ఫస్ట్ అయితే మనం పండుని తెంపుకునేద్దామా? ఇదిగోండి పండు, పండు, పండు. ఇకైతే ఇది కంప కల్లుకొని ఉందన్నమాట. ఇది ఎక్కడ కంప గుచ్చుకునేస్తుందని భయంగా ఉంది. ఇకైతే పండు చూడండి, దగ్గర చూపిస్తాను మీకు. చూసారా ఎలా ఉంది? ఆరెంజ్ కలర్లో ఉంది కదా. తెంపుకునేద్దామా? దీన్ని ఓపెన్ చేసి అయితే నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పండు అయితే ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, చూడండి ఎలా ఉందో. గుల్లలు గుల్లలుగా చిన్న చిన్న ఇత్తనాలు ఉన్నాయన్నమాట. తిని చూపిస్తాను చూడండి ఎలా ఉందో. కొంచెం లైట్ క్రిస్పీగా, పుల్లగా, తీయగా. తాట పారేయాలండోయ్, లోపల గింజలు ఉంటాయి కదా, ఆ గింజలే తినాలి. చాలా బాగుంటుందన్నమాట. మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే తిన్నాం ఇవి, మాకైతే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు మీకోసమని వీటిని కోసి మీ ముందు తింటా అన్న. మీరు దొరికితే దగ్గరలో ఎక్కడైనా తినండి. అయితే మనము యాపిల్, దానిమ్మ, నారింజ ఈ పండ్లన్నీ పండ్లు అంటాం, కానీ పల్లెటూరులో ఉంటాయి చూడండి చిన్న చిన్న పండ్లు రకరకాలుగా, అవైతే చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. మీరు ఎప్పుడైనా ఈ పండు తినుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మన వీడియోని షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక ఈ పండు తినుంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata.